హాయ్ అండి, ఈరోజు మనం పల్లీల పొడి తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఉట్టి అన్నంలోకి తిన్నా బాగుంటుంది, పులిహోర ఉప్మాల్లోకి కూడా బాగుంటుందండి, చపాతీ పూరీల్లోకి కూడా ఈ పొడి బాగుంటుందండి. కొన్ని రకాల కూరల్లో కూడా ఈ పొడిని వాడుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది కూడా, పాడవదు త్వరగా. ముందుగా మనము పల్లీలన్నిటినీ వేయించుకోవాలండి. మనం ఒక గ్లాసుడు తీసుకుంటే సరిపోతుందండి. ఎందుకంటే నేను చేసుకున్నప్పుడంతా కూడా ఒక ఫిఫ్టీన్ డేస్కి సరిపోయేంత చేస్తానండి. ఒక్కోసారి ఉప్మా ఎక్కువ చేస్తే త్వరగా అయిపోతుంది. పులిహోర ఉప్మాల్లోకి, కొన్ని రకాల కూరల్లోకి, గ్రేవీ కర్రీస్లోకి కూడా అయిపోతుందండి. ఇక వెల్లుల్లిపాయలండి, వీటిని పొట్టు తీసి ఒలిచి పెట్టుకోవాలండి. కారపొడి, తర్వాత కొంచెం సాల్ట్ అండి, ఇంతే అండి. దీంట్లోకి ఎక్కువ ఏం ఇంగ్రీడియంట్స్ వేయక్కర్లేదు, ఇవి సరిపోతాయండి. పల్లీలను అలా పొట్టంతా తీసేసి వెల్లుల్లిపాయలని ఒలిచి పెట్టేసుకొని ఇప్పుడు మిక్సీ జార్లోనూ పల్లీలన్నీ వేసుకోవాలండి. ఒక పది నుంచి పదహైదు వరకు వెల్లుల్లిపాయలు ఒలిచి పెట్టుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకున్నానండి. మీకు కారం తక్కువ తినే వాళ్ళైతే మాత్రం ఒక స్పూనే వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నానండి. వీటన్నిటిని ఇప్పుడు మిక్సీలో కొంచెం బరకగానే వేసుకోవాలండి పొడి. మనం వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువగా వేసుకుంటే కొంచెం ముద్ద ముద్దగా వస్తుందండి. అలా వచ్చినప్పుడు మనం ఒక ప్లేట్లో ఆరబెట్టామనుకోండి ఫైవ్ సిక్స్ అవర్స్, అది ఆరిపోయాక మరొకసారి మిక్సీలోకి వేసి ఒక ఫైవ్ సెకండ్స్ తిప్పామనుకోండి, అది కరెక్ట్గా పొడి పొడిలాడుతూ ఉంటుందండి. ఇక తర్వాత మనం జార్లో ఎత్తి పెట్టుకోవచ్చు. కానీ చాలా బాగుంటుందండి. తెలియని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. పులిహోరలో కూడా ఇది బాగుంటుందండి. కొంతమంది ఉట్టి అన్నంలోనే తినేస్తారండి ఇది వేసుకొని. ఇదంటే చాలామందికి ఇష్టం అండి ఈ పొడి అంటే. రాయలసీమ సైడ్ కంపల్సరీ చాలామంది ఇళ్ళలో ఇది చేసేసుకుంటారండి. అంటే అక్కడ పండే పంట వేరుశనక్కాయలు కదండి, కాబట్టి అక్కడ వాళ్ళకి వాళ్ళు కంపల్సరీ చేసేసుకుంటారు. ఇది చాలా బాగుంటుందండి. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, మంచి టేస్ట్ ఉంటుంది.